కార్యకర్తలు నిలబడితే పార్టీని ఎంత బలంగా తీసుకెళ్ళచ్చు. నేను ఏ రోజున కూడా ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ తెలియజేసుకుంటున్నాను, మీ బలం పెంచేవాడినే తప్ప మిమ్మల్ని బలహీనపరిచేవాడిని కాదు. మన దేశం ఇది, మన సంస్కృతి ఇది. సో నేను కోరుకుంటుంది కూడా మీ దగ్గర నుంచి, ఈ కూకట్పల్లి నియోజకవర్గపు గెలుపు, జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి ప్రేమ్ కుమార్ గారి గెలుపు చాలా కీలకమైంది. ఎందుకు కీలకమైందో కూడా చెప్తాను. ఎందుకు మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం telangana రాష్ట్ర ఎన్నికల కోసం సంబంధించింది ఒకటే కాదు, ఆంధ్రాలో 25 పార్లమెంటు సభ్యులు ఇక్కడున్న telangana లో పార్లమెంటు సభ్యులన్నింటి మీద ప్రభావం చెందుతుంది. ఎందుకంటే ఒక్కసారి మనకి కూకట్పల్లిలో మన ఉమ్మడి అభ్యర్థి గెలిచారా అంటే అక్కడ గెలిచిన మొత్తానికి పార్లమెంట్ సభ్యులందరినీ తీసుకెళ్లి మనకి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్కి నిలబడుతుంది. ప్రధానమంత్రిగా నావరేక్ ప్రధానమంత్రిగా చూసే అవకాశం మరింత బలపడుతుంది. సో అందుకని కూకట్పల్లి గెలుపు రెండు రాష్ట్రాల మీద, మనందరి మద్దతుదారులందరి మీద చాలా బలమైన ప్రభావం చూపిస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మేము మన దగ్గర ఇప్పుడున్న ప్రభుత్వాల్లాగా ఓటుకి 5,000, 4,000, వేలకు వేలు ఇచ్చే పరిస్థితుల్లో లేవు. ఇందాక పెద్దలు జావడేకర్ గారు చెప్తున్నట్టుగా డబ్బు పోసేస్తా ఉన్నారు. మనం డబ్బుతో కొనలేము, భావోద్వేగంతో కొనగలం, భావజాలంతో కొనగలం, ఐడియాలజీతో కొనగలం. ఐడియాలజీతోటి భావోద్వేగంతో మనుషుల్ని కదపగలం. నాకు ఒక్కడే ఈ రోజున బాగా నచ్చింది, నేను దాదాపు దశాబ్దాల క్రితం వరంగల్లో ఆ రోజున 2009, 2008 పొలిటికల్ ప్రస్థానంలో భారతీయ జనతా పార్టీ మీ అందరికీ నాకు ఆయన పరిచయం ప్రకాష్ జావడేకర్ గారితో ఎప్పుడో మీ అందరికీ తెలీదు. narendhramodi గారి కంటే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కంటే ముందు నా దగ్గరికి నేను ప్రకాష్ జావడేకర్ గారు మేము కలుసుకున్నాం. ఆయన నా ఇంటికి వచ్చారు. ఆయన ఆ రోజున మమ్మల్ని నన్ను అడిగారు, మనం కలిసి పనిచేద్దామా భారతీయ జనతా పార్టీ. ఆ రోజు నుంచి ఉంది ఆలోచన, కానీ అది నెరవేర్చడానికి 2014 పట్టింది. సో ఈరోజు ఈ అలయన్స్, ఈ పొత్తు కొత్తది కాదు, భావ సారూప్యత ఉంది. నిన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, అలాగే దుబ్బాక, నల్గొండ, మనకి సూర్యాపేట, కోదాడ మీటింగ్స్లో మాట్లాడుతూ ఒకటే చెప్పాను, జనసేనది చాలా సోషలిస్టిక్ భావాలున్న పార్టీ, సనాతన ధర్మాన్ని సంపూర్ణంగా గుండెలో పెట్టుకునే పార్టీ.
ఈ మధ్యన కూడా చాలాసార్లు దేవాలయాలు కూల్చివేస్తూ ఉంటే మిగతా పార్టీస్లో నేనేం భయపడను. భారత రాజ్యాంగాన్ని నమ్మిన వాడు ఏ మతానికి ద్రోహం జరిగినా, ఏ ప్రార్థనా మందిరం మీద దాడులు జరిగినా, ఈ మాట అంటే ఓట్లు పోతాయేమో, ఈ మాట అంటే ఓట్లు రావు, అలాంటి భయాలు జనసేనకి లేవు. అందుకని ఆంధ్రప్రదేశ్లో కూడా ఇన్ని వందల దేవాలయాలు కూల్చేసి ఈ మాట మాట్లాడితే ఇబ్బంది అవుద్దా, హిందూ దేవతల్ని దేవాలయాల్ని అపవిత్రం చేసి దుర్భాషలాడితే మీకు నేను ఏం మాత్రం ఓట్ బ్యాంక్ politics లేకుండా చాలా బలంగా మాట్లాడగలను. అలాగే at the same time socialistic భావాలు సంపూర్ణంగా ఉన్న పార్టీ అది. ఈ రెండు భావ సారూప్యత ఉండబట్టే narendhramodi గారి నాయకత్వంలో నేను నడవటానికి అంత మనస్ఫూర్తిగా 2014 నుంచి మీరు ఊహించుకోండి, 2014న ఆ రోజున కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అనే పదం నేను నినాదం ఇచ్చాను ఆ రోజున. ఆ రోజున కనుక narendhramodi గారు రాని పరిస్థితిలో ఉండంటే నాలాంటి వాడి పరిస్థితి మీరు ఊహించుకోండి, నన్ను ఎంత ఇబ్బంది పెట్టేవాడు. జగన్ గెలిస్తేనే అక్కడ నన్ను బోర్డర్లోకి ఎంటర్ అవ్వనివ్వట్ల, పోరాటం చేసి మన ఆంధ్రాకి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితులు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒకసారి ఒక నాయకుడిని నమ్మితే, పొత్తు మనతో ఉందని నమ్మితే నేను సంపూర్ణంగా అహిర్నిశలు నా సంపూర్ణంగా ఆపాద మస్తకం నేను పొత్తు కోసం నిలబడతాను. ఈ రోజున భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా నేను అభ్యర్థిస్తున్నాను, వేడుకుంటున్నాను. ఈరోజు మీరు ఇచ్చే సహకారం రేపొద్దున 25 పార్లమెంటు సభ్యులు ఆంధ్రప్రదేశ్లో ప్రభావితం చూపిస్తుంది. అలాగే 19 పార్లమెంట్ సభ్యులు మనకి ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు.